జనని సంస్థ ఆధ్వర్యంలో దువ్వూరి రామిరెడ్డి నూట ముప్పైవ జయంతి వేడుకలను ఆదివారం ఘనంగా జరుపుకున్నారు. చెన్నై మైలాపూర్లోని శ్రీ పొట్టి శ్రీరాములు స్మారక భవనం వేదికగా జరిగిన ఈ కార్యక్రమానికి జనని అధ్యక్షురాలు డాక్టర్ నిర్మలా పళనివేలు అధ్యక్షత వహించారు. ముందుగా అతిథులతో కలిసి జనని ప్రధాన కార్యదర్శి శ్రీ గుడిమెట్ల చెన్నయ్య తెలుగు సాహితీ ప్రియులంతా కవికోకిల దువ్వూరి రామిరెడ్డి చిత్రపటానికి పుష్పాంజలి ఘటించారు. గుడిమెట్ల చెన్నయ్య స్వాగతోపన్యాసాన్ని చేస్తూ ఆధునిక తెలుగు సాహిత్యంలో ప్రత్యేకంగా పరిచయం అక్కర్లేని పేరు దువ్వూరి రామిరెడ్డి అని వ్యాఖ్యానిస్తూ అతిథులకు స్వాగతం పలికారు. అనంతరం ముఖ్య అతిథిగా పాల్గొన్న ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా దువ్వూరి రామిరెడ్డి విజ్ఞాన సమితి ట్రస్ట్ కార్యదర్శి బి సురేంద్రనాథ్ రెడ్డి మాట్లాడుతూ దువ్వూరి రామిరెడ్డి సహజ కవి, రైతు కవి, కర్షక పక్షపాత కవి అని అన్నారు. కర్షకులు ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారో దువ్వూరి ఎంతో గొప్పగా రాశారని తెలిపారు. గౌరవ అతిథులుగా పాల్గొన్న శ్రీ పొట్టి శ్రీరాములు స్మారక భవన నిర్వాహక కమిటీ చైర్మన్ కాకుటూరు అనిల్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ కవికోకిల బిరుదు పొందిన దువ్వూరి సేవలు చిరస్మరణీయమని కొనియాడారు. మద్రాసు విశ్వవిద్యాలయం తెలుగు శాఖాధ్యక్షులు ఆచార్య విస్తాలి శంకర్రావు మాట్లాడుతూ కవులు చిరంజీవులని పేర్కొంటూ వారి వారి సాహిత్యంలో ప్రజల్లో ఉన్నంతకాలం వారు చిరంజీవులుగానే ఉంటారని, అలాంటి కవి గొప్ప కవి దువ్వూరి అని కొనియాడారు. ఆధునిక కాలంలో పద్యానికి మంచి ప్రాధాన్యత కలగడానికి ముఖ్యమైన కవులు ఉన్నారని, వారిలో జాషువా, కరుణశ్రీ, దువ్వూరి రామిరెడ్డిలు పద్య సాహిత్యంలో అద్భుతమైన సాహిత్యాలను సృష్టించారన్నారు. పద్యం వల్ల వీరికి ఎంతో గొప్ప పేరు వచ్చిందని అభిప్రాయపడ్డారు. అలాగే మరో అతిథి వేద విజ్ఞాన వేదిక అధ్యక్షులు జలదంకి కోదండరామిరెడ్డి జేకే రెడ్డి పాల్గొని సింహపురి సిరిగా ప్రఖ్యాతిగాంచిన దువ్వూరి రామిరెడ్డి సేవలను కొనియాడుతూ పద్యాలతో అందరినీ ఆకట్టుకున్నారు. ఆత్మీయ అతిథిగా పాల్గొన్న గాయని ఎస్పి వసంతలక్ష్మి కూడా దువ్వూరి రామిరెడ్డి సాహిత్యానికి చేసిన సేవలను వివరించి ఆకట్టుకున్నారు. కార్యక్రమంలో భాగంగా పలువురు రచించిన పుస్తకాలను ఈ సభలో ఆవిష్కరించారు. ప్రార్థనా గీతాన్ని గాయని నిడమర్తి వసుంధర ఆలపించగా వందన సమర్పణను ఎన్వి వి సారథి చేశారు. ఇందులో ఎల్బి శంకర్రావు దంపతులు, తెలుగు సాహితీ ప్రియులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. కర్షక వాంగ్మయానికి కర్త, కర్షక జాతికి సంస్కర్త, కవికోకిల పురస్కార గ్రహీత, సింహపురిసిరిగా ప్రఖ్యాతిగాంచిన రచయిత, పానశాల కృషివలుడు లాంటి గొప్ప రచనలను చేసిన సృష్టికర్త శ్రీ దువ్వూరి రామిరెడ్డి గారి నూట ముప్పయో జయంతి ఇవాళ. ఈ జయంతిని ఇక్కడ జననీ సంస్థ వారు పొట్టి శ్రీరాములు భవనంలో జరుపుకోవడం ఎంతో ముదావహం. మచ్చుకకి వారిది ఒక పద్యం పానశాలలో. అంతములేని ఈ భువనమంత పురాతన పాంధశాల, విశ్రాంతి గృహంబు అందు ఇరు సంజలు రంగుల వాకిలుల్, ధరాక్రాంతులు పాదుషాలు బహరాం జమిషీడులు, వేనవేలుగా వేనవేలుగా కొంత సుఖించిపోయిరటకో పెరవారికి చోటు సంగుచు, పెరవారికి చోటు సంగుచు. నమస్కారం.
ఈ పవిత్రమైన స్మారక మందిరంలో దువ్వూరి రామిరెడ్డి జయంతి జనని అనే సాంస్కృతిక సంస్థ శ్రీమతి నిర్మలా అమ్మగారు జరపడం, దానికి నన్ను అతిథిగా పిలవడం నా అదృష్టం. దువ్వూరి రామిరెడ్డి సహజ కవి, రైతు కవి, కర్షక పక్షపాతి కవి. అంటే కర్షకులు ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారో ఆయన రాసినటువంటి పద్యాలు వాటిని తాత్పర్యం తెలుసుకుంటే ఈనాటి రైతు సైంటిస్టులకు కూడా అర్థం కాని పరిష్కారాలు వారి యొక్క రచనలో ఉన్నాయి. అంటే ఈరోజు సైంటిస్టులు ఏదో అక్కడ చూసి ఇక్కడ చూసి కొన్ని విషయాలు చెప్పినారు. అవి దాదాపు వందేళ్ల కిందట ఆయన వారి పద్యాల రూపంలో వాటిని భద్రపరిచారు. వాటిని వెలుగులోకి తీసుకొచ్చి ఇప్పుడున్న సమాజానికి, ఉత్తరోత్తర సమాజానికి పాటుపడాలని మేము నెల్లూరు నుంచి దువ్వూరి రామిరెడ్డి విజ్ఞాన సమితి ట్రస్ట్ తరఫున పాటుపడుతున్నాం. ఆ ఆ దీ దీంట్లో నెల్లూరు జనని, వేద విజ్ఞాన వేదిక, అనేక తెలుగు సంస్థలు ఇక్కడ తమిళనాడులో పనిచేస్తున్నాయి. వాటికి మేము ఈ సాహిత్యాన్ని అందించాలని, అలాగే ఇక్కడున్న సాహిత్యాన్ని సేకరించి వేరే ప్రాంతాలకి మనం అందించాలనే దీంతో మేము ప్రయత్నం చేస్తున్నాం. ఆ ఆ విషయంలో భాగంగా నన్ను ఇక్కడికి పిలిచినందుకు వారికి అందరికీ ధన్యవాదాలు. నా పేరు బి సురేంద్రనాథ్ రెడ్డి. నేను మాజీ సెనేట్ సభ్యుడిని, శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీ తిరుపతి, అట్లాగే సెక్రటరీ దువ్వూరి రామిరెడ్డి విజ్ఞాన సమితి ట్రస్ట్ నెల్లూరు, కన్వీనర్ శ్రీమతి పొణకా కనకమ్మ ఆశయ సాధన సమితి నెల్లూరు.
ఈరోజు మహాకవి అయిన దువ్వూరి రామిరెడ్డి గారి జయంతి సందర్భంగా జనని వాళ్ళు చక్కని సాహితీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి నన్ను ఒక అతిథిగా పిలవటం అనేది ఎంతో సంతోషం. ఈ కార్యక్రమంలో పాల్గొనడం అనేది మన కవుల్ని మనం స్మరించుకోవటంగా మనం భావిస్తున్నాం. నిజానికి మహాకవులు వారు భౌతిక కావ్యాన్ని వదిలి వెళ్ళిన తర్వాత ఈ మన జనన మరణాలతో వారికి సంబంధం లేదు. ఎందుకంటే వారు చిరంజీవులు. వారు జీ వారు వారి సాహిత్యం ప్రజల్లో ఉన్నంతకాలం వారు చిరంజీవులుగా ఉంటారు. అలాంటి గొప్ప కవి మన దువ్వూరి రామిరెడ్డి గారు. ఎలాగంటే ప్రాచీన సాహిత్యంలో పద్యం అనేది మనకి బాగా ప్రధానంగా ఉంటుంది. ఆధునిక సాహిత్యానికి వచ్చినప్పుడు వచనం అనేది రాజ్యం వెళ్తుంది. ఈ వచనంలో కూడా కథ, నవల, నాటకం, కవిత్వం ఇలా ఉన్నాయి. ఈ క్రమంలో ఏమైందంటే ఆధునిక కాలంలో కూడా పద్యానికి మంచి ప్రాధాన్యత కలగటానికి కొంతమంది ముఖ్యమైన కవులు ఉన్నారు. వారిలో జాషువా గారు, కరుణశ్రీ గారు, దువ్వూరి రామిరెడ్డి గారు. వీరు పద్య సాహిత్యంలో అద్భుతమైన సాహిత్యాన్ని సృష్టించారు. పద్యం వలన వీరికి వచ్చినంత పేరు అంత గొప్ప పేరు వచ్చిందనమాట. కాబట్టి పానశాల కానీ, కృషివలుడు కానీ, ఫలితకేశం కానీ అద్భుతమైన పద్యరత్నాలు అందించి అందించి తెలుగు సాహిత్యంలో పద్యానికి ఉన్న కీర్తిని ఇనుమడింపజేశారు. అంతేకాకుండా ప్రక్రియని గొప్పగా చెప్పడమే కాకుండా జీవిత సత్యాల్ని అనేకం వీరి కావ్యాల్లో ఉన్నాయి. అంటే మనిషి ఎలా జీవించాలి, మానవత్వం ఎలా ఉండాలి, మనిషి పోకడలు ఎలా ఉన్నాయి, ఈ సమాజం ఏంటి, ఈ పచ్చని పైరులేంటి, ప్రకృతి ఏమిటి, ఇలా అనేక అంశాలు నిక్షిప్తమై ఉన్నాయి వీరి సాహిత్యం. అలాంటి వారి సాహిత్యం అనేది చదువుకుంటే మన సంస్కృతిని, మన చరిత్రను మనం కాపాడుకున్నట్లుంటుంది, ఒక్కసారి నెమరు వేసుకున్నట్లుంటుంది. అలాంటి వాస్తవాలను ఇచ్చిన చైతన్యవంతమైన కవులలో దువ్వూరి రామిరెడ్డి గారి జయంతి కార్యక్రమంలో పాల్గొనడం అనేది ఎంతో సంతోషం తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.
కవి కోకిల, కర్షక కవి శ్రీ దువ్వూరి రామిరెడ్డి గారి నూట ముప్పైవ జయంతిని ఈనాడు చెన్నై పొట్టి శ్రీరాములు స్మారక మందిరం, చెన్నైలోనే భాష, తెలుగు భాష, తెలుగు సాహిత్యాలకు భీష్మాచార్యుల వంటి వైఎస్ శాస్త్రి గారి ఈ సభా ప్రాంగణంలో, ఈ సభా సభా స్థలిలో జరగడం అనేటటువంటిది నిజంగా ఎంతో గర్వించదగినటువంటి విషయం. కవులను గురించి చెప్పుకునే సందర్భంలో ఒక ప్రసిద్ధమైనటువంటి సంస్కృత శ్లోకాన్ని ఈ సందర్భంలో స్మరించుకోవడం సందర్భోచితంగా ఉంటుంది. జయంతి తే సుకృతినో రససిద్ధాః కవీశ్వరాః నాస్తి తేషాం యశఃకాయే జరామరణజం భయం. కవీశ్వరులకు జరామరణాదులు లేవు.
వారి యొక్క కీర్తి చిరస్థాయిగా నిలుస్తుంది. వారికి ఈ చిరంజీవత్వాన్ని ప్రసాదించింది ఎవరో కాదు, వారు రచించినటువంటి రచనలే. వారి యొక్క సాహిత్య పిపాసే వారిని ప్రాతస్మరణీయులుగా నిలుపుతూ ఉన్నది. దువ్వూరి రామిరెడ్డి గారు ఒక మాట అన్నారు, నేను మరణింపబోనోయి నా మేనే మరణించు అని. ఆ మాటలు ఆయనకే సార్థకం అవుతూ ఉన్నాయి. అదే గుంటూరు శేషేంద్ర శర్మ అనేటటువంటి మహాకవి ఒక మాట అన్నారు, నా రచన అంటే నా పుస్తకం నీ చేతిలో ఉంటే నేను నీతో మాట్లాడుతున్నట్టే కదా, నేను నీతో తిరుగుతున్నట్లే కదా, నేను నీతో నడుస్తున్నట్లే కదా, నేను నీతో కలిసి ఎంతో దూరం పయనిస్తున్నట్లే కదా అన్నారు. ఆ మాట ఎంత నిజం. ఎప్పటి వాల్మీకి ఇప్పటికీ ఆయన రామాయణాన్ని మనం తలుచుకుంటూ ఉన్నాం. ఎప్పటి వ్యాస భగవానుడు ఇంకా ఆయన భా భారత భాగవతాలను, పురాణాలన్నింటినీ కూడా మనం ఇప్పుడు చదువుతున్నాము, ఆనందిస్తున్నాము. అది వారు మహర్షులు చెప్పినటువంటి ఒక మంత్రం. అమంత్రం అక్షరం నాస్తి అన్నారు ఒక శ్లోకంలో. మంత్రానికి పనికిరానటువంటి అక్షరమే ఉండదంటారు. అది ఎవరు ఆ పక్కన ఏ అక్షరం పెడితే మంత్రం అవుతుంది? మహర్షులు, తపోసంపన్నులైనటువంటి మహర్షులు చెప్పినటువంటి ఓం మంత్రం ఇంకా యోగాలో కూడా, ఇంకా ఇతర దేశాల్లో, ప్రపంచ దేశాల్లో అంతా కూడా అదొక ప్రసిద్ధమైనటువంటి మంత్రంగా ఇప్పుడు ప్రచారంలో ఉన్నది. ఆ ఊ మా త్రిమూర్త్యాత్మకమైనటువంటి మంత్రం, త్రిమూర్తులు దానిలో ఇమిడి ఉన్నారు. అటువంటి మంత్రం ఇప్పటికీ మనం జని ఇంకా మననం చేస్తున్నామంటే ఆ మంత్రానికి ఎంత శక్తి ఉంది. సామాన్యులకు అటువంటి శక్తి ఉండదు కదా. అక్షరాలకి ఇంత మహత్వం ఉన్నది. అటువంటి అక్షర యజ్ఞం చేసి చిరంజీవులుగా నిలిచినటువంటి శ్రీ దువ్వూరి రామిరెడ్డి గారి జయంతిని ఈనాడు జరుపుకోవడం, ఆయనకు పుష్పాంజలి ఘటించి ఆయనకు నివాళులు అర్పించడం ఎంతెంతో ముదావహమైనటువంటి విషయం. వచ్చినటువంటి ఆహూతులందరికీ కూడా నా యొక్క శుభాకాంక్షలను, ధన్యవాదాలను తెలియజేస్తున్నాను ఈ సందర్భంలో.
తన పాంధశాల, పాంధశాల కాదు, పానశాల. అందువల్ల అక్కడ ఘంటసాలకి, అక్కినేనికి, సందర్భోచితంగా రామానాయుడికి ఆ భావం కలిగింది కాబట్టి దువ్వూరి రామిరెడ్డి గారి చలనచిత్ర రంగంలో ఇతరులతో కూడా సమానం అయిపోయారు. ఇప్పుడు మిగతా పద్యాలన్నీ ఇక్కడ జేకే రెడ్డి గారు ప్రస్తావించబట్టి మనం తెలుసుకున్నాం. ఎవరో.